రేపే ఫాల్గుణ పౌర్ణమి, లక్ష్మీదేవి పుట్టిన దినం. ఇలా చేస్తే కుబేరులవుతారు. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమిని లక్ష్మీదేవి జయంతిగా జరుపుకుంటారు. ఎవరి జాతకంలో అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో అలాంటి వారికి జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. మార్చి ఇరవై ఐదవ తేదీన అంటే రేపే సోమవారం రోజున శక్తివంతమైన పౌర్ణమి వచ్చింది. ఇదే రోజున లక్ష్మీదేవి జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని పరిహారాలను పాటించడం వల్ల లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. దీనివల్ల జీవితంలో మీరు బాగా డబ్బులు సంపాదించి సంవత్సరం తిరగకుండానే ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. మార్చి ఇరవై ఐదవ తేదీన లక్ష్మీ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. ఈ రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. అనంతరం తులసి చెట్టుకు పూజ చేసుకోవాలి. పసుపు కుంకుమలతో ఇంటి గడపను అలంకరించుకోవాలి. ఇలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఇష్టంతో ప్రవేశిస్తుందని పురాణాలలో వివరించబడింది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నేతితో దీపం పెట్టడం శ్రేయస్కరం. ఈ రోజున మీరు చేసే పూజ వల్ల రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. రోజూ పూజ చేయలేని ఈ లక్ష్మీ జయంతి రోజున పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలను పెట్టండి. తర్వాత మీ పూజ గది ముందు కూర్చొని ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించుకోండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. లక్ష్మీ జయంతి రోజున ఈ శక్తివంతమైన మంత్రం చెప్పి జపిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. కనకధార స్తోత్రం పఠించడం వల్ల అపారమైన సంపదలు కలుగుతాయి. ఒక గాజు బౌల్లో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి మీ పూజ గదిలో పెట్టండి. ఇది మీ ఇంటికి సంపదను, అదృష్టాన్ని తీసుకొస్తుంది. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని హిందువుల యొక్క నమ్మకం. కాబట్టి ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారు ఒక రావి ఆకును తీసుకొచ్చి మీ పూజ గదిలో దేవుని దేవుని ముందు ఉంచి పూజ చేసుకోండి. పూజ పూర్తి అయిన తర్వాత రావి ఆకును తీసుకుని మీ పర్స్లో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే మీకున్న అప్పుల బాధలన్నీ, డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే యాలకులు కూడా సంపదని పెంచడంలో బాగా సహాయపడతాయి. కాబట్టి ఐదు యాలకులను తీసుకుని మీ పర్సులో ఉంచుకోవడం వల్ల మీ చుట్టూ ఉన్న పాజిటివ్ ఎనర్జీ పెరిగి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ జీవితంలో అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలంటే ఈ లక్ష్మీ జయంతి రోజున కలబంద గుజ్జును తీసుకుని లక్ష్మీదేవికి నివేదించాలి. ఆ తర్వాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కలబంద మొక్క మీ ఇంటికి సానుకూల శక్తిని తీసుకొస్తుంది. కలబంద మొక్క ఇంట్లో ఉంటే ధనధాన్యాలతో లోటు ఉండదట. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకోవడం ఆరోగ్యానికి కూడా మంచిది. ఎవరైనా నిరంతరం అనారోగ్యంతో ఉంటే వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకోవచ్చు. ఒక గిన్నెలో లవంగాలు, కర్పూరము, యాలకులు వేసి కాల్చండి. ఆ తర్వాత వాటి నుండి వచ్చిన పొగను మీ ఇంట్లోని అన్ని గదులకు వేయండి. ఈ పొగ మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను నాశనం చేసి దైవ శక్తులను ఆకర్షిస్తుంది. తద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ జీవితంలో ఐశ్వర్యం, శ్రేయస్సు ఎల్లప్పుడూ ఉంటాయి. లక్ష్మీదేవికి సముద్ర గర్భం నుండి పుట్టింది కాబట్టి కనుక సముద్రంలో లభించే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఈ రోజున సాయంత్రం సమయంలో రాళ్ల ఉప్పును ఒక పేపర్లో వేసి చిన్న పొట్లాలుగా కట్టి మీ ఇంట్లోని అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఉప్పును తీసి పారివేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి దాని మీద పసుపు, కుంకుమ, గంధం పూలు వేసి నమస్కారం చేసి మీ కోరిక ఏదైనా కోరుకుని ఆ ఉప్పు గిన్నెను మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే మీ చిరకాల కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. మరి మరీ ముఖ్యంగా ఈ రోజున తులసి మొక్కకు పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే తులసిలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారని శాస్త్రం వివరిస్తుంది. తులసి మొక్క లేనివారు ఈ రోజున తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే స్వయంగా మహాలక్ష్మీదేవిని మీ ఇంటికి తెచ్చుకున్నట్టవుతుంది. డబ్బులు ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. అందుకే డబ్బులు పెట్టే చోట ఐదు తమలపాకులను పెట్టుకుంటే మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ఈ రోజున ఆవుకు ఆహారం తినిపించడం వల్ల మీ జాతకంలోని దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కుంకుమకు దేవతల శక్తి ఉంది కాబట్టి ఎవరైతే ఈ రోజున కుంకుమ బొట్టు పెట్టుకుంటారో వారికి దేవతల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీరు ఇప్పటి వరకు ఏదైనా పెద్ద సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే వాటిని అధిగమించకుండా ఉండేందుకు ఈ రోజు సాయంత్రం చీకటి పడ్డాక లక్ష్మీదేవి పటం ముందు ఐదు దీపాలతో దీపారాధన చేయండి. దీన్నే పంచముఖి దీపం అంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన సమస్యల నుండి మీరు త్వరగా పరిష్కారాన్ని కనుగొంటారు. వాస్తుశాస్త్రంలో పసుపుకు చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. హిందూ విశ్వాసం ప్రకారం ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు పూజ గదిలో దేవుని ముందు పసుపును సమర్పించండి. పూజ పూర్తి అయిన తర్వాత ఈ పసుపుని తిలకం రూపంలో నుదుటిపై పెట్టుకుంటే అంతా శుభం జరుగుతుంది. స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషానికి కొరతే ఉండదు.